శ్రీశైలం ఆలయాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలని వస్తున్న ప్రచారాలపై మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి స్పందించారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీశైలం ఆలయాన్ని వివాదాల్లోకి లాగడం మంచిది కాదని కొంతమంది రెండు జిల్లాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. శ్రీశైలాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలన్న ప్రతిపాదన లేదని, మార్కాపురం జిల్లా ఏర్పాటుకు సంబంధించి వస్తున్న ప్రతిపాదనలపై మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంటుందని, ప్రజలెవరూ ఆందోళన చెందొద్దని మంత్రి తెలిపారు.
శ్రీశైలం పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ శ్రీశైలాన్ని కూడా వివాదాలు లాగడం మంచిది కాదు. ఇక్కడ ప్రజలెవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. మనం ఉన్నటువంటి దాన్ని ఎలా చేయాలనే దాని మీద మంత్రివర్గం వెళ్తుంది కాబట్టి ఒక వ్యక్తిగత కోసం మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేయొద్దు. ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లాలకు సంబంధించి వెళ్తాయి. మంత్రివర్గ ఉపసంఘం పరిశీలన చేస్తుంది. కొత్త జిల్లాలో మనం పెట్టిన ప్రతిపాదన ఏంటంటే మార్కాపురం, దర్శి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరితోటి పశ్చిమంలో మార్కాపురం జిల్లా ప్రతిపాదించాం. అంతేకాకుండా ఇక్కడ శ్రీశైలాన్ని వివాదాల్లో లాగటం ఇట్లాంటి ప్రయత్నం చేయొద్దు. ఇప్పుడు ఒక కమిటీ ఉంది, కమిటీ నిర్ణయం తీసుకుంటుంది అని రెండు జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కొంతమంది ఎవరైనా కానీ ఇట్లాంటి తప్పుడు ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఇక్కడ అసలు కమిటీకి కూడా ప్రభుత్వం మా శ్రీశైలం గురించి పరిశీలన చేయమనేటువంటిది కూడా ఉన్నతాలు నాకు తెలిసి ఇచ్చినటువంటిది లేదు. అంతేగాని రెండు జిల్లాల మధ్య వివాదాలు ఇలాంటివి చేయడం మంచి పద్ధతులు కాదని చెప్పేసి నేను నాయకులకి మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.